హలో అండి, నమస్తే. Welcome to my channel Keerthana Telugu cooking. ఈరోజు రెసిపీ గుమగుమలాడే మటన్ గ్రేవీ కర్రీ. రోటీలోకి అన్నంలోకి వేరే లెవెల్ అండి, అంత బాగుంటుంది. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్గా అర కేజీ మటన్ తీసుకున్నాను. ఇక్కడ నేను అర కేజీ మటన్ని నీట్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకున్నాను. ఆ కుక్కర్లో చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని తగినంత వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఐదు ఆరు విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకున్న పక్కనుంచండి. ఇంకా కర్రీకి కావాల్సిన పదార్థాలు రెండు టమాటా, రెండు ఉల్లిపాయలు, కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, రెండు పచ్చిమిర్చేనండి. ఇంకా ఇలాగ మిక్సీలో వేసి వేరువేరుగా పేస్ట్ లాగా చేసుకొని ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేరువేరు పేస్ట్ లాగా చేసుకోండి. అలా పక్కన ఉంచండి. ఇంకా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ గ్రేవీని వేసి బాగా ఏగాలండి, పచ్చివాసన పోయేదాకా. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ రావాలండి. ఈ కలర్ వచ్చినాక టమాటా గ్రేవీని కూడా వేసుకోండి. టమాటా గ్రేవీ కూడా బాగా ఉడకాలండి. నూనె బయటకు వస్తున్నప్పుడు ఒక చిటికెడు పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని పూర్తిగా మొత్తం కలుపుకోండి. అలాగ ఒక నిమిషం పాటు అలాగే కలుపుతూ కొంతసేపు ఉడకనివ్వండి. కొంతసేపు ఉడకనిచ్చిన తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఒక కప్పు ఫ్రెష్గా ఉండాలండి, పుల్లగా లేకుండా చూసుకోండి. చాలా బాగుంటుంది, గ్రేవీగా కూడా చాలా బాగుండిద్దండి. ఇలాగా వేసుకున్నాక ఒక నిమిషం పాటు తిప్పుతూ ఉండండి. అలా తిప్పిన తర్వాత ఇదిగోండి, కుక్కర్లో వేసుకున్న మటన్ ఎలా ఉడికిపోయిందో. ఆవిరిపోయినాక కుక్కర్ మూత ఇవ్వండి. ఇలాగ ఉడికిన మటన్ని మనం చూడండి, పెరుగు మొత్తం ఉడికిపోయింది కదా. అప్పుడు ఆ మటన్ ముక్కలను యాడ్ చేయండి. యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోండి. ఒక్కసారి మొత్తం కలుపుకున్నాక అలాగా త్రీ ఫోర్ మినిట్స్ అలాగా మూత పెట్టి మరలా కొంతసేపు ఉడకనిచ్చుకోండి. అలా కొంతసేపు ఉడకనివ్వండి. రోటీలోకి అండి చాలా మంచి టేస్టీతో బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇదిగో చూడండి ఎలా ఉడికిపోతుందో, యమ్మీ యమ్మీగా ఉంది కదా. ఎప్పుడెప్పుడు తినేద్దామా అని అనిపిస్తుంది కదండి. ఇలాగా పూర్తిగా ఉడికిన తర్వాత అండి, చిక్ మటన్ పౌడర్ ఉండిద్ది కదండి, మటన్ మసాలా పౌడర్, అలా రెండు స్పూన్లు వేసుకోండి. అలా రెండు స్పూన్లు వేసుకొని మనం మిక్సీలో వేసి పెట్టుకున్నాం కదండి అల్లము, కొబ్బరి, చిన్నులపై, ఆ పేస్ట్ కూడా వేసేయండి. ఒక రెండు స్పూన్లు వేసుకోండి ఆ పేస్ట్ కూడా. అలా వేసుకున్నాక ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేయండి. అలా మొత్తం మిక్స్ చేసుకోండి.
అలాగ మొత్తం మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు అలాగ ఉడకనివ్వండి. అలా ఉడకనిచ్చిన తర్వాత గ్యాస్ బంద్ చేసేయండి. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో, చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది కదండి ఈ మటన్ గ్రేవీ కర్రీ చూస్తుంటేనే. ఇలాగ బిర్యానీ రైస్లో కూడా చాలా చాలా బాగుండిద్దండి. మటన్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలాగ చేసుకుంటే కడుపు నిండా భోజనం చేయొచ్చండి, అంత బాగుంటుంది. ఇలాగా అయిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకొని సర్వే చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Bye bye.